హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చిన. అయితే ఇది పూరి వీడియో అండి. కొందరు పూరీలు చేస్తే వారికి సరిగ్గా రావు, కొన్ని గట్టిగా వస్తాయి, స్మూత్గా రావు. అలాగే పూరీలో పెద్ద సమస్య ఏంటంటే అవి ఇట్లా ఉబ్బవండి. అందరికీ ఉబ్బడం అంటే చాలా ఇష్టం కదా. అది ఇప్పుడు నేను చేసి చూపెడతాను, చేసుకోండి ఫ్రెండ్స్ మీకు నచ్చితే. ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని అందులో ఉప్పు వేసుకొని మంచిగా వాటర్ పోసి కలుపుకోండి. మంచిగా కలపండి ఫ్రెండ్స్. ఇట్లా కలుపుకొని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచిగా ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అదేంటంటే స్మూత్గా రావడానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు వాటిని ముద్దలుగా చేసుకొని చిన్నగా తాల్చుకోండి ఫ్రెండ్స్. చిన్న సైజులో మంచిగా, పెద్దగా మరీ పెద్దగా చేసుకోకండి, చిన్నగా చేసుకోండి. పల్చగా పల్చగా చేసుకోకండి. మెయిన్ పూరి అనేది పల్చగా చేసుకుంటే అసలు ఉబ్బదు. కొంచెం కొంచెం దొడ్డు పొర వచ్చేలాగా, మంచిగా, బాగా దొడ్డు కూడా కాదు, కొంచెం వచ్చేలాగా చేసుకోండి. ఇలా అన్నీ చేసుకోండి మంచిగా. చూసారు కదా, అట్లా చేసుకోండి మొత్తం. ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో నూనె పోసుకోండి. కావాల్సినంత పోసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ, నేను చెప్పేది ఏంటంటే కొంచెం ఎక్కువగా ఉంటేనే నూనె అందులో పూరీలు అనేవి మంచిగా ఫామ్ అయ్యి ఇట్లా ఉబ్బుతుంది ఫ్రెండ్స్ పూరి. నూనె అనేది కొంచెం బాగా వేడెక్కాలి. తర్వాత తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని, తక్కువ అంటే తక్కువ కాదు, మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అట్లా అనుకుంటా కాల్చుకోండి. అదే ఉబ్బుతుంది, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, ఉబ్బుడు కూడా ఉబ్బుతుంది ఫ్రెండ్స్. అచ్చం హోటల్లో చేసేలాగా వస్తుంది. చూసారా, హోటల్లో ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంది కదా. ఇలా నూనె అనేది మంచిగా వేడిలో ఉండాలి ఫ్రెండ్స్. చల్లగా అంటే బాగా వేడిలో ఉంటేనే అట్లా అవుతాయి.
ఇట్లా అనుకోవాలి ఫ్రెండ్స్, నూనెలో అట్లా వేసి విడిచిపెట్టకూడదు. ఇట్లా అటు ఇటు అటు ఇటు అనుకుంటేనే ఆయిల్ అనేది మంచిగా ఫామ్ అయ్యి ఇట్లా పూరి అనేది పొంగుతుంది. ఎంత బాగా పొంగిందో చూడండి పూరి. అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇలా పూరీలు అనేవి పొంగుతాయి. ఇలా నేను చేసినట్టు చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో ఇలా ఇలాంటి వీడియోలు ఇంకెన్నో మీకు పెడతాను. ఇంకా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. సరే బాయ్, ఉంటా మరి ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుద్దాం.